Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So గత 3 రోజులుగా మనకైతే telangana రాష్ట్ర ప్రభుత్వంలో మనకైతే జూలై నెలకు సంబంధించిన ఆసరా మరియు చేయూత పింఛన్లు ఎవరైతే పాత పింఛన్లు తీసుకున్నారో సో వారికైతే పింఛన్ డబ్బులు అనేవి వారి ఖాతాలకైతే జమ చేయడం అయితే జరిగింది. సో ఇంకా జమ కాని వారికి మనకైతే ఇంకెప్పుడు జమ అవుతాయో మరియు కొత్త పింఛన్లు అనేవి ఇంకా ఎవరైతే అప్లై చేసుకుని వారు అప్లై చేసుకునే ఛాన్స్ ఉందా, మరియు ఇంకా కొత్త పింఛన్లు అనేది డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేస్తారు, మరి ఆ డేట్ అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఈ కొత్త పింఛన్లు 4000 రూపాయలు మరి 6000 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనమైతే వీడియోని అయితే చివరిదాకా చూడండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని చాలామంది లైక్ చేస్తలే. సో ఇప్పటిదాకానైతే మనమైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే గత 2 రోజుల పింఛన్లు అనేవి జూలై నెల పింఛన్లు అనేవి చాలు కావడం అయితే జరిగింది. ఏదైతే జూన్ నెల పింఛన్లు మనకైతే ఇప్పటివరకు అయితే మూడు మనకైతే 60% మనకైతే ఆసరా మరియు చేయూత పింఛన్లు telangana రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వారీగా ఈ పింఛన్లు అనేవి వారి ఖాతాలను అయితే జమ చేయడం అయితే జరిగిందని అయితే న్యూస్లో వెల్లడించడం అయితే జరిగింది. సో ఇంకెవరికైతే పింఛన్ డబ్బులు అనేవి జమ కాలేవో 40%, సో వారికి కూడా రానున్న 2 రోజులలోనైతే వారి వారి ఖాతాలలోనైతే లబ్ధిదారుల ఖాతాల్లోనైతే ఆసరా మరియు చేయూత పింఛన్లు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే కొత్త పింఛన్లు డేట్ అనేది ఆగస్టు తర్వాతనైతే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉందని అయితే మనమైతే మా న్యూస్ ప్రకారం అయితే చెల్లించవచ్చు. ఈ రైతు రుణమాఫీ, రైతు భరోసా సంబంధించిన ఇవి ఏబట్టి బడ్జెట్ కారణంగా ట్రెజరీలో ఉండి పడిపోవడం కారణం వల్ల, బడ్జెట్ కారణాల వల్ల ఈ కొత్త పింఛన్లు అనేవి ఇవ్వడానికి ఇంకానైతే telangana రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపడం లేదని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనకైతే ఎవరైతే కొత్త అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో పింఛన్లకు ఆసరా ప్లేస్లో మనకైతే చేయూత పింఛన్ తీసుకొచ్చింది. సో వీరికైతే ఇంకా మనకైతే ఆగస్టు 5వ తారీఖు వరకు అయితే ఈ పింఛన్కి అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మరియు అప్లై చేసుకోవాల్సిందిగా మనకైతే మీ దగ్గర ఉన్న గ్రామంలో వెళ్ళైతే ఆఫీస్లోకి వెళ్ళైతే అప్లై చేసుకోవాల్సిందిగా కోరారు. సో అలాగే మనకైతే ఇంకెవరైతే అర్హులై ఉన్నారో పింఛన్ డబ్బులు రాని వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. సో మనకైతే ఆసరా మరియు పింఛన్ పడని వారికి ఇంకా 2 రోజులలోనైతే వారి ఖాతాల్లోనైతే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ కూడా ఆగస్టులో రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక 3-4 రోజులలో దానిపైన కూడా కొత్త పింఛన్లు అప్డేట్ అనేది వస్తాయి. కొత్త పింఛన్లకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారితో సహా ఆ పింఛన్ డబ్బులు అనేవి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.